రైలు ప్రమాద ఘటన పదిహేనుకి చేరిన మృతుల సంఖ్య. పశ్చిమ బెంగాల్ న్యూజల్పాయిగుడిలో రెండు రైళ్లు ఢీకొన్న ఘటనలో మృతుల సంఖ్య పదిహేనుకి చేరింది. అరవై మందికి తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పదిహేను అంబులెన్సుల్లో క్షతగాత్రులను ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము, ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.